అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు మరొక భారీ శుభవార్త అయితే చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇప్పటికే ఆయన ప్రకటించినటువంటి ఈ సూపర్ సిక్స్ పథకాలలో ఎక్కువ శాతం పథకాలు మహిళల కోసమే కేటాయించడం జరిగింది. మరి సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక పథకాన్ని అయితే తీసుకురాబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పథకానికి సంబంధించి ఆల్రెడీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ను ఆల్రెడీ ఇచ్చారు. అవన్నీ కూడా నేను మీకు తెలియజేస్తాను. కానీ తాజాగా ఇప్పుడు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరూ కూడా మనకు వారందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుంది. కాబట్టి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఈ పథకం ద్వారా అందుతాయి. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి మహిళలందరూ కూడా ekyc అనేది చేసుకోవాలంటే వేలిముద్ర అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం మహిళలకు సంబంధించి ఒక పథకాన్ని విడుదల చేసింది, తల్లికి వందనం అని చెప్పి. మరి తల్లికి వందనం పథకం ద్వారా చాలామందికి డబ్బులు పడలేదు. మరి అట్లా ఉండకుండా ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద ఒక్కొక్క మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. అంటే ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం ప్రకటించింది. మరి ప్రతి నెల కూడా పద్దెనిమిది వేల రూ పదిహేను వేల రూపాయల చొప్పున పదిహేను వందల రూపాయల చొప్పున లెక్క పెట్టుకుంటే పద్దెనిమిది వేల రూపాయలు అవ్వడం జరుగుతుంది. మరి ఈ పద్దెనిమిది వేల రూపాయలను ఖచ్చితంగా మీకు జమ కావాలి అంటే కొన్ని పాటించాల్సి ఉంది. ekyc కూడా మీరు చేసుకోవాల్సి ఉంది. మరి ekyc ఎక్కడ చేసుకోవాలి ఏంటి, మనకు ఎలా చేసుకోవాలనే విషయాలతో పాటుగా ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, అలాగే ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలని చెప్పేసి మరొకసారి మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా వివరాలు అయితే అందిస్తాను. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు, అంటే పిల్లలను ఎవరైతే స్కూళ్ళకు పంపిస్తున్నారో ఆ మహిళలకు తల్లికి వందనం పథకాన్ని విడుదల చేసిన ఒక డెబ్బై శాతం మందికి మాత్రమే డబ్బులు జమ అవడం జరిగింది. మిగిలినటువంటి ముప్పై శాతం మందికి వివిధ కారణాల వల్ల డబ్బులు అయితే పడలేదన్నమాట. మరి అటువంటి కారణాలు వస్తే మనం ఏం చేయాలి ఏంటి అనే వివరాలు కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి తల్లికి వందనం పథకం ద్వారా మీరు ఎలా లబ్ధి పొందాలనుకుంటున్నారు అంటే ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఎలా లబ్ధి పొందారో మనకు ఆ విధంగా కాకుండా మరొక విధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. మరి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ అర్హతలు ఉండాలి, ఏ కులాల వారికి యొక్క డబ్బులు వర్తిస్తాయి అనే విషయాలన్నీ కూడా మీకు క్లారిటీగా నేను తెలియజేస్తాను. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే అమలు చేయబోతోందన్నమాట. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే వస్తాయి. ప్రతి నెల కూడా పదిహేను వందలు ఇస్తామని చెప్పారు. మరి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇచ్చేదానికంటే పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేది మేలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఒకేసారి సంవత్సరంలో ఏదో ఒక నెలలో ఒకేసారి మనకు పద్దెనిమిది వేల రూపాయలనైతే ఏపీ ప్రభుత్వం అందించబోతోంది. మరి దీనికి సంబంధించి కసరత్తులు అనేది జరుగుతూ ఉన్నాయి. మనందరికీ కూడా ప్రభుత్వం చెప్పలేదు, కానీ ఈ యొక్క పథ ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలను రూపొందిస్తూ మహిళలకు ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనే విషయాలన్నీ కూడా మాలాంటి ఛానల్స్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మనం చెప్పినట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసున్నటువంటి మహిళలు ఈ యొక్క పథకానికి అర్హులన్నమాట. వీరందరూ కూడా మనకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా కొన్ని రకాల ప్రూఫ్స్ అనేది కలిగి ఉండాలి. మరి ఏ ఏ ప్రూఫ్స్ కలిగి ఉండాలనేది ఒకసారి చూస్తే, ముఖ్యంగా ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. నేను ఇవన్నీ కూడా గత వీడియోలో మీకు చెప్పాను, ఈ యొక్క పథకానికి ఏ ఏ ప్రూఫ్స్ కలిగి ఉండాలి అని చెప్పేసి. మరి ఈ ప్రూఫ్స్ అన్ని కూడా మీరు రెడీగా పెట్టుకోవాలి. అవసరమైతే క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ కూడా మీరు కలిగి ఉండాలి. ఎందుకైనా మంచిది, ఈ క్యాస్ట్ ఇన్కమ్ను ఇప్పుడే గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకుని రెడీగా పెట్టుకుని ఉండండి. కానీ ఇక్కడ ఈ పథకం ద్వారా మనకు ప్రభుత్వం దరఖాస్తు చేసుకోమని ఖచ్చితంగా చెబుతుంది. ఎందుకంటే ఆల్రెడీ విడుదల చేసిన తల్లికి వందనం పథకానికి స్కూళ్ళ నుంచి డేటా తీసుకుని, అంటే విద్యార్థులకు సంబంధించిన డబ్బులు కాబట్టి స్కూళ్ళ నుంచి డేటా తీసుకుని ఆ డబ్బులు వేశారు. కానీ ఇక్కడ మహిళలకు నేరుగా డబ్బులు వేయాలి కాబట్టి ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది. మరి ఆ అప్లై చేసుకోవడానికి ఈ నెలలోనే మనకు అవకాశం రాబోతుంది. ఈ అవకాశం వచ్చేలోపు మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ను అన్ని క్యాస్ట్లకు సంబంధించిన వారు కూడా ration card, Aadhaar card, bank account, caste, income, Aadhaar update history కూడా వీలైతే. ఎందుకంటే ఆధార్లో కొంతమంది వయసు అనేది మార్చుకుని ఉంటారు. ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండాలి కాబట్టి ఒకవేళ అట్లా ఏదైనా వయసు పాడు మార్చుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే మనకు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఏం చేసిందంటే ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా అడగొచ్చు అడగొచ్చు అనమాట. ఇవన్నీ కూడా ఇంకా అధికారికంగా కసరత్తులు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు ఈ ప్రూఫ్స్ అన్ని మీరు కలిగి ఉండాలి అని చెప్పేసి. మరి ఇక్కడ ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది ఈ పథకానికి సంబంధించి విధి విధానాలను త్వరలోనే నిర్ణయిస్తారు. ఆలోపు మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్, ఇవి మ్యాండేటరీ ప్రూఫ్స్ అనమాట. రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, బ్యాంక్ అకౌంట్ కానీ, మిగిలిన వాటిని పక్కన పెడితే ఈ మూడు ఖచ్చితంగా ప్రభుత్వం మీ దగ్గర నుంచి తీసుకుంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మనకు ప్రభుత్వం ఒక ఆరు దశల ధృవీకరణ అని చెప్పేసి కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చింది. అంటే గత ప్రభుత్వంలో కూడా ఉన్నింది ఈ రూలు. మనకు అప్పుడు అంతగా జర అంతగా తెలియలేదు. కానీ ఇప్పుడు ఈ తల్లికి వందనం పథకం విడుదల చేసినప్పటి నుంచి కూడా ఈ ఆరు దశల ధృవీకరణ అంటే ఏంటి అని చెప్పేసి చాలామంది మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆరు దశల ధృవీకరణ అనేది నేను గత వీడియోలో కూడా మీకు చెప్పాను, ఈ వీడియోలో కూడా మీకు తెలియజేస్తాను, అందరూ కూడా తెలుసుకోండి. ముఖ్యంగా ఆరు రకాల రూల్స్ ఉన్నాయన్నమాట. ఈ ఆరు రకాల రూల్స్ కనుక మీరు కనుక మీకు ఉంటే కనుక మీకు ఖచ్చితంగా ఈ పథకం అనేది వర్తించదు. ఈ ఆరు రకాల రూల్స్ మీకు ఉండకూడదు. ముఖ్యంగా చూసుకుంటే మొట్టమొదటిది మూడు వందల యూనిట్ల కంటే మీ మీ పేరు మీద ఒక మీటర్ ఉన్నా, రెండున్నా, మూడున్నా, ఎన్ని మీటర్లు ఉన్నా కూడా అన్ని మీటర్లు కలుపుకొని మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ అనేది మించకూడదు. ఒకవేళ మూడు వందల యూనిట్లు కనుక మించితే మీరు ఈ పథకానికి అర్హులు కాదు. ఇది మొట్టమొదటి గుర్తుపెట్టుకోండి. ఇక రెండో చూసుకుంటే ఎవరు కూడా మీ కుటుంబంలో ఆదాయపు పన్ను కడుతూ ఉండకూడదు, అంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తూ ఉండకూడదు. ఇది రెండవది. ఇక మూడవదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా గ్రామాల్లో అయితే పదివేల రూపాయలు, పట్టణాల్లో అయితే పన్నెండు వేల రూపాయల కంటే ఎక్కువగా జీతం తీసుకుంటూ కూడా ఉండకూడదు. ఇది మూడవది. ఇక నాలుగోది చూసుకుంటే పట్టణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో మనకు వెయ్యి చదరపడుగుల కంటే సొంత స్థలం అనేది ఉండకూడదు. అంటే ఫ్లాట్ కానీ మరేదైనా కానీ వెయ్యి చదరపడుగుల కంటే మించి ఉండకూడదు అనమాట. మరి ఇది ఐదోది. ఇక ఆరో చూసుకుంటే నాలుగు చక్రాల వాహనం అనేది కలిగి ఉండకూడదు. ఇట్లా మనకు ఈ ఆరు రూల్స్ ఎవరికైతే లేకుండా ఉంటాయో, అంటే ఈ ఆరు పనులు కూడా మీకు ఉండకూడదు అనమాట. ఇవి ఉండకూడదు, ఇవి మీకు వర్తించకూడదు. ఇవి కనుక ఉంటే మీకు ఏ పథకము కూడా రాదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి. మరి ఇవి లేకుండా ఉండేటట్టు చూసుకోండి. ఈ యొక్క పథకం ప్రతి నెలా కూడా వస్తుందండి. పదిహేను వందల రూపాయల చొప్పున వేస్తారు, లేదంటే ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారు. మరి చాలా పెద్ద అమౌంట్. తల్లికి వందనం ద్వారా పదమూడు వేలు మాత్రమే ఇచ్చారు. ఇక ఈ పథకం ద్వారా మనకు పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారు. కాబట్టి మీరు ఈ పథకానికి సంబంధించిన అర్హత కలిగి ఉండాలి అనుకుంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఆరు దశల ధృవీకరణ ఉండకూడదు. ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక కరెంటు బిల్లు ఎక్కువగా వస్తూ ఉండి మీకు మీటర్ లేకపోయినా, సొంత ఇల్లు లేకపోయినా అద్దింట్లో ఉంటూ మీ పేరు మీద మీటర్ లింక్ అయ్యి మీకు ఎక్కువగా కనుక చూపిస్తుంటే ఇప్పుడే అన్నీ కూడా కరెక్షన్ చేసుకునే అవకాశం ఉంది. కరెంట్ ఆఫీస్ ఏఈ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు అక్కడ మార్చిస్తారు, మీకు చెప్తారు దాని ప్రొసీజర్, దాని ప్రకారం మీరు చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి అట్లా చేసుకోండి ముందుగానే. అలాగే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం. మరి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరిగా చేసుకోండి. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా ముందుగానే మీరు చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. అలాగే ఇవన్నీ కూడా ముందుగానే కారణాలన్నీ కూడా సరిచేసుకోండి. ఆల్రెడీ చాలామంది మహిళలు దెబ్బతిన్నారు ఈ తల్లికి వందనం పథకం ద్వారా. ఈ ఆరు దశల ధృవీకరణను పరిగణలోకి తీసుకోవడం వల్ల చాలామంది తల్లులకు డబ్బులు జమ కాలేదు. మరి వారంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ ఇబ్బందులు ఈ మనకు ఏదైతే ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద రాకుండా ఉండాలంటే ఇవన్నీ కూడా మీరు ఇప్పుడే సరి చేసుకోండి. ఇట్లా అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా చేయాల్సినటువంటి మూడవ పని ఏంటంటే, అంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది, మిగిలినటువంటి వారికి వర్తించదు. ఆ ఒక్కరు కూడా ఏం చేయాలంటే ekyc అనేది మ్యాండేటరీ అండి. ekyc లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. చాలామందికి ఇప్పుడు ఆల్రెడీ విడుదల చేసిన పథకంలో ekyc not done అని వచ్చింది. మరి ekyc ఎలా చేసుకోవాలంటే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ekyc అనేది మీరు చేసుకోవచ్చు. అక్కడికి వెళ్ళి అధికారుల లాగిన్లో మీరు వేలిముద్ర అనేది వేసి ekyc అనేది కంప్లీట్ చేసుకోండి. ekyc ఉంటేనే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం వర్తిస్తుంది. ఆల్రెడీ చాలామందికి ekyc ఉంది. ఇంకా ఎవరైనా చేసుకున్నటువంటి వారుంటే, లేనటువంటి వారుంటే కనుక వెంటనే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ekyc చేసుకోండి. అలాగే మనకు ఇట్లా చేసుకుంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.